అంటే ఆ రోజు ఆ మాట ఆయన చెప్పినప్పుడు మేము ఇట్లాంటి చెప్పులు, ఇట్లాంటి బూట్లు ఎన్ని తీసుకోవాలన్నా, ఎన్ని తీసుకొని కొట్టుకోవాలా? మేము ఎంతమంది ఏ రోజైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవడైనా కానీ ఇట్లా చెప్పులు కానీ బూట్లు కానీ తీసుకొని వచ్చి ప్రజలకి చూపించారా అన్న? ఏం మాట్లాడుతున్నారన్న మీరు? ఈరోజు చెప్పులు తీసుకొని నేను కొట్టుకుంటానా అంటే ఇట్లాంటి బూట్లు మేము ఎన్ని తీసుకోవాలన్నా? ఇట్లాంటి బూట్లు ఇట్లాంటివి తీసుకొని ఆ రోజు ఏ రోజైనా కానీ ఆ రోజు ఆయన పట్టాభి గారు మాట్లాడిన మాటలకి మా జగన్ గారు ఆయన ఓపిక్కి ఆయన దీనికి ఎందుకన్నా ఈరోజు మేము జగన్ గారికి హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఆ రోజు కూడా క్రమశిక్షణ ఏదైనా కానీ ఒక పార్టీకి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. ఈరోజు అది ప్రజలు మాకు అధికారం ఇచ్చారు కాబట్టి మీరు దానికి దాటకూడదు అని చెప్తే ఆ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా ప్రశాంతంగానే ఆయనకి మీడియా ద్వారా చెప్పడం జరిగింది. కానీ ఇలా మీలాగా ఇట్లా చెప్పులు ఎత్తుకొని ఇలా బూట్లు చెప్పులు తీసుకొని ఇలా రాలేదన్న. ఒకటి గమనించండి దయచేసి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి నేను మా కేంద్రంలో ఉన్న అంటే మా అంటే మా ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న